Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు అయితే మనం ఢిల్లీ నుంచి బై రోడ్ రావడం జరుగుతుందండి. బై రోడ్ కూడా మరియు మరొక ఈకో స్పోర్ట్, ఫోర్డ్ ఈకో స్పోర్ట్ని అయితే మనం తీసుకొని వస్తున్నాం. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉందండి. రెండు వేల పదహారు మోడల్. ఈ వెహికల్ సంబంధించిన రీల్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదే వెహికల్ అనేది బై రోడ్ వస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలకి, అవసరమైతే కర్ణాటక మిత్రులకు కూడా మనమైతే ఎన్ఓసి, ఇన్వాయిస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక ఈ వెహికల్ సంబంధించిన మైనర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎందుకంటే వెహికల్ అనేది కరీంనగర్లో అందుబాటులో ఉంటుంది కాబట్టి మీరు వచ్చి లైవ్లో చెక్ చేసుకోండి, లైవ్లో ఇన్స్పెక్షన్ చేయండి, లైవ్లో టెస్ట్ డ్రైవ్ చేయండి. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోండి. నేనైతే వెహికల్ అనేది మీకు కరీంనగర్లో అందుబాటులోకి తీసుకొని వస్తాను. ఇదే ఆ వెహికల్ అండి. ఇంకా చెప్తా వెహికల్ సంగతి చూసుకోవచ్చు. ఇదైతే front look, front bumper, bonnet, head లైట్లు, ఫోగ్ ల్యాంప్స్, ఇండికేటర్స్. మనం చూసుకున్నట్టయితే ఫ్రంట్ మిర్రరు, అలాయ్ వీల్స్. మొత్తం వాతావరణం అనేది మొత్తం వర్షం వర్షం వర్షం, ఢిల్లీ టు గల్లీ వరకు విడిచేలాగలేదు. మనం రాంగా బై రోడ్ మొత్తం వర్షమే ఉందండి. ఇక ఇది చూసుకోవచ్చు మనకు right side driver side view. టైర్లు ఫ్రంట్ టైర్లు అయితే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బ్యాక్ టైర్లు ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. వెహికల్కి అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్కడ కూడా ఎలాంటి ఎక్స్ట్రా వర్క్ అయితే అవసరం లేదండి. కంప్లీట్గా వెహికల్ అనేది రన్నింగ్ వెహికల్. కేవలం డెబ్బై చిల్లర తిరిగిందండి వెహికల్ చూసుకున్నట్టయితే. ఇది బ్యాక్ సైడ్ మనకైతే డిక్కీ వ్యూ. ఈరోజు కూడా మనం మనకు ఒక మిత్రుడు అమౌంట్ పంపితే మనం అయితే అరటి పండ్లను ఒక నాలుగు కిలోల సేపులు తీసుకొని రావడం జరిగింది. కాకపోతే దురదృష్టవశాత్తు మనకైతే ఈ వర్షాభావ పరిస్థితుల వల్ల మనకైతే కోతులు అయితే ఎక్కడ కూడా కనబడలేదు. కనబడ్డా కూడా అవి మనం వెహికల్ ఆపలేని పరిస్థితుల్లో ఉన్నాయి. అవి మనం అయితే వాళ్ళకైతే ఇవ్వలేకపోయినాం. లేదా చూస్తాం మన తెలంగాణలో కానీ అవసరమైతే కొండగట్టుకి వెళ్ళైనా కూడా ఆ అన్నవాళ్ళు మన మీద నమ్మకంతో కోతులకైతే ఆ అల్పాహారాన్ని అందించమని చెప్పేసి కొంత అమౌంట్ అయితే పంపించడం జరిగింది. అందులో అందు గురించే నేను మన వీడియోలలో పెడుతున్నాను ఎఫ్డి వన్. అందుకని గత వీడియోలు చాలా తీసినాం, కానీ ఇక నుంచి అయితే ఎఫ్డి వన్ అంటే ఫ్రూట్స్ డొనేట్ వన్ వీడియో, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఎఫ్డి టూ వీడియో. ఈ విధంగా మనం ఎవరైనా మీ వంతు మీరు పంపిస్తే మనం కూడా మన వంతు మనం మార్గ మధ్యంలో సహాయం చేసే ప్రయత్నం చేస్తుంటాను. ఆ వర్షం, ఇక్కడ లొకేషన్, ఈ క్లైమేట్ చూసుకోవచ్చండి. ఇదైతే అద్భుతం. ఇంకా ఇంటీరియర్ వ్యూ, ఇది మైనర్ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. మీకైతే లైవ్లో వచ్చి వెహికల్ ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవచ్చు మీరు.
పూలదండ వేయమని కూడా మన మిత్రుడైతే పూలదండ కొనిచ్చడం జరిగింది. ఒకసారి పూలదండ కూడా వేద్దాం. ఇక ఇది అండి వెహికల్ స్టోరీ. రెండు వేల పదహారు model, year ending vehicle, December registration vehicle, insurance December వరకు ఉంది. ఇదైతే రెండు తెలుగు రాష్ట్రాలకు వర్తిస్తుంది. వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే మీకు కరీంనగర్లో మనం ట్రాన్స్పోర్టు, ఎన్ఓసి, మా కమిషను అన్నీ కలుపుకొని కరీంనగర్లో మీకు ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల అరవై వేల రూపాయలండి. అంటే వెహికల్ క్వాలిటీ ముఖ్యమండి. దయచేసి మీరు ఎక్కడైనా కూడా ప్రైజు కంపేర్ చేస్తున్నారు కానీ క్వాలిటీ కంపేర్ చేయట్లేదు, సర్వీస్ కంప్లే కంపేర్ చేయడం లేదు. దీనికైతే నేను చెప్తున్నానండి, మీకు జీరో వర్క్ నీడ్ ఉంటే ఒక ఐదు వేల వరకు చిన్న చిన్న మైనర్ ఇష్యూస్, అంతేగాని ఎలాంటి మీకైతే మేజర్ వర్క్ అయితే అవసరం లేని వెహికల్. టూ హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు బాండ్ పేపర్ కూడా రాసిస్తానండి. ఎందుకంటే క్వాలిటీ ఉన్న కాడ వెహికల్ ఓనర్ కూడా తక్కువకు అమ్మడానికి ఇష్టపడడు. మీరు ఇది కూడా ఒక లాజిక్ అయితే కనిపెట్టుకోవాలి, గ్రహించాలి. మనమైనా మన వెహికల్ని మనం ప్రాణంగా చూసుకుంటే ఆ వెహికల్ని మనం అమ్మాలనుకుంటే అంత తొందరగా అమ్మము, అమ్మినా తక్కువగా అమ్మడానికి ఇష్టపడం, ఉంటే ఉండనిలే అనుకుంటాం. అలాంటి వెహికల్సే మేము మీ ముందుకు తీసుకొని వస్తాను. ఎందుకంటే మనం ఢిల్లీ నుంచి కొంటున్నాం, ఎందుకంటే ధర తక్కువ దురద ఎక్కువ అని ఈ మధ్యకాలంలో చూస్తున్నాను. అలాంటి దురద కార్యక్రమాలు అయితే మనం చేయమండి. మీకు మనం గత ఫైవ్ ఐదు ఇయర్స్ ఐదు సంవత్సరాల నుంచి మనమైతే యూట్యూబ్లో సర్వీస్ ఇస్తున్నాము. మనం ఇప్పటి వరకు అయితే రెండు తెలుగు రాష్ట్రాలలో ఆల్మోస్ట్ అన్ని జిల్లాలు కూడా కవర్ చేసినామండి. అది ఆ భగవంతుని దయతో, మీ దయతో. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మీ యొక్క నమ్మకం మనమైతే అదేవిధంగా సర్వీస్ ఇస్తూనే ఉంటాం. ఎంత సోది కాదు, మన దగ్గర వెహికల్ తీసుకున్న వాళ్ళకి తెలుసు మనం ఆ సర్వీస్ ఏ విధంగా ఇస్తున్నామో. వాళ్ళు కూడా మనకు ఒకసారి వెహికల్ ఇస్తే మళ్ళీ మళ్ళీ వెహికల్ కావాలని వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కానీ వాళ్ళ బంధువులలో కానీ కావాలని కాల్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ మనల్ని అయితే వందల ఒకళ్ళు ఇద్దరు తిట్టుకుంటే తిట్టుకోవచ్చు, కానీ తొంభై ఎనిమిది మందిని అయితే మనం సాటిస్ఫై చేసినాం. ఆ రెండు మందిని అయితే చేయలేము, ఎందుకంటే ఇక పుర్రెకో గుణం ఉంటుంది. Okay friends, thank you. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. ఈ ధర విషయానికి వస్తే నాలుగు లక్షల అరవై వేలు ఫైనల్ ప్రైస్. ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే కాల్ చేయండి డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి. నమస్తే, జై హింద్, సలాం.